నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఎటెళ్ళాలో అర్థం కావట్లేదు, నా బతికేంటో అర్థం కావట్లేదు, నా స్థితిగతులేంటో అర్థం కావట్లేదు. ఈ పదాలు ఎందుకు వచ్చినాయో తెలుసా? చీకటి మన జీవితాన్ని అలముకుంది, వెలుగు మన జీవితాన్ని వదిలేసింది. దేవుడు మనల్ని వదిలేలా, మనమే దేవుణ్ణి వదిలేసాం. దేవుడు ఎప్పటికీ మనల్ని వదలడం. ఒక చిన్న మాట, సముద్ర అగాధంలో పడిపోయాడు కదా యోనా. యోనా అరుస్తున్నాడు కదా దేవా అని. అరవాల్సిన పనుందా? లేదు. మనం ఎప్పుడు అరుస్తాం? మనిషి దూరంగా ఉంటే. మనిషి దూరమైనప్పుడు ఫీల్ అయ్యాడు యోనా. కానీ దేవుడు యోనాకు దూరంగా ఉన్నాడా? లేడు. ఎంత దగ్గర ఉన్నాడు? చాలా దగ్గర ఉన్నాడు. ఎంత దగ్గర ఉన్నాడంటే యోనా అరవంగానే చేప నోరు తెరిచి దాంట్లో పడేసి అంత దగ్గరలో ఉన్నాడు. దేవుడు నీకు చాలా దగ్గరలో ఉన్నాడు. కానీ నువ్వే ఆయన్ని దూరంగా పెట్టేశావు, దూరంగా ఫీల్ అవుతున్నావు. ఎందుకనంటే దేవుణ్ణి కట్ ఆఫ్ చేసుకున్నది నువ్వే. దేవుడు ఎప్పటికీ మనల్ని కట్ ఆఫ్ చేయడు, మనమే కట్ ఆఫ్ చేసుకుంటాం. ఇస్కరియోతు యూదా చివరిగా రొట్టె ముక్క తీసుకొని యేసే ఇచ్చింది, అర్థమైందా? ఆయన నడుచుకుంటూ చీకట్లోకి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయాడు చీకట్లోకి. యేసే పంపీలా ఆయన వెళ్ళిపోయాడు. నీకిష్టం వచ్చింది చెయ్యి, నీకిష్టం వచ్చింది చెయ్యి, నాకిష్టం వచ్చింది కాదు. ఇస్కరియోతు యూదాకి ఇష్టమైంది ఏంటి తెలుసా? చీకట్లోకి నడుచుకుని వెళ్ళిపోవటం. మీలో కొంతమంది మీ ఇష్టం కొద్దీ చీకట్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అది మీ ఇష్టం. దేవుణ్ణి వదిలేసి వెళ్ళిపోతే సంబంధం తెగిపోతుంది. రెండోది, మొదటి కారణం అయిపోయింది. 8వ వచనం చదువుతున్నాను. అసత్యమైన వ్యర్థ దేవతలందు లక్ష్యముంచువారు. సత్యాన్ని వదిలేస్తే మిగిలేది అసత్యం, వెలుగును వదిలేస్తే మిగిలేది చీకటి, రైట్ వదిలేస్తే మిగిలేది రాంగ్, దేవుణ్ణి వదిలేస్తే మిగిలేది దెయ్యం. మనలో కొంతమంది ఏమనుకుంటారు తెలుసా? నేను దేవుడిని అనుకరించట్లేదు, అందుకే చెడ్డ జీవితం ఏం జీవించట్లా, మధ్యలో ఉన్నాను అని అనుకుంటూ ఉంటాం. ఏమంటారు తెలుసా మీరు? నాకు తాగుడు, వ్యభిచారము, సిగరెట్లు, జోదము, సినిమాలు లేవు, నేను మీ అంత ప్రార్థన చేయను, మీ అంత సాక్ష్యం చెప్పను, అయితే నేను చెడ్డ జీవితం ఏం జీవించట్లా, కాబట్టి నేను మంచిదాన్నే, నేను మంచోడ్నే. ఇది మనం అనుకునేటువంటి మాట. కానీ ఒక విషయం గుర్తుపెడతాం, దేవుడితో లేనోడు ఇంకా రెండే రెండు మార్గాలు, అయితే దేవుడు లేకపోతే దెయ్యం. మధ్యస్థపు స్థాయి అనేది లేదు. అయితే దేవుని పక్షాన్ని ఉంటాం, లేకపోతే దేవునికి విరోధిగా ఉంటాం. మధ్యస్థపు స్థాయి లేదు.
అయితే ఇరుకు మార్గం, లేకపోతే విశాల మార్గం, మధ్యస్థపు స్థాయి లేదు. నువ్వు ఎక్కడున్నావు? ఇక్కడ యోనా దేవుణ్ణి ఎప్పుడైతే వదిలేశాడో దెయ్యాన్ని పట్టుకున్నాడు. దెయ్యం మన దగ్గరికి సలహాలు ఇచ్చేటప్పుడు ఎప్పుడు కూడా చెడ్డ సలహాలు ఇవ్వదు. కొన్ని కొన్ని సలహాలు మంచిగా అనిపిస్తాయి. ఉదాహరణకి ఆదాము అవ్వల దగ్గరకు వచ్చి మీరు దేవుడు అయిపోవచ్చుగా, ఇది మంచి సలహానే. ఇక్కడ యోనాకొచ్చి దెయ్యంగాడు ఏమన్నా సలహా ఇచ్చిండు అంటాడంటే, నీ దేశం అంటే భక్తి లేదా, నీ తోబుట్టోళ్ళంటే ప్రేమ లేదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తావా, నీకు చెవినెత్తరలేదా, నీకేమాత్రం పౌరుషం లేదా, ఎలా చేస్తావు ఈ పని? దేవుడేది చెప్పాడులే, ఆయన దయాకృప కలిగినోడు, కానీ నువ్వు బుర్రలేదా, నువ్వు ఆలోచించలేవా? ఇది సాతానుడు ఇచ్చిన తలంపు. ఎవరికి? యోనాకి. మనోడికి ఇది నచ్చింది, నచ్చి పారిపోయాడు. మీలో కొంతమంది అలాంటి లౌకికమైనటువంటి ఆలోచనలు పెట్టుకుంటారు. అంటే లౌకికమైన ఆలోచనలు అంటే ఇహలోక పరంగా లాజికల్గా బాగా అనిపిస్తుంది, ఇహలోక పరంగా మంచిగా అనిపిస్తుంది, తప్పు పట్టలేరు. యోనాని ఒక యూదుడు తప్పు పట్టలేడు, యోనాని ఈ లోకరీత్యా ఏ మనిషి తప్పు పట్టలేడు. కానీ మనము పూర్తి కథ విన్నాం కాబట్టి మనం తప్పు పడుతున్నాం. అప్పట్లో ఎవరిని ఉంటే కనుక యోనాని ఎవరు తప్పు పట్టరు, నువ్వు చేసింది కరెక్టే, దేవుడు ఎలామన్నది శత్రువుల దగ్గరికి ఎలా వెళ్తావు, ఎలా లేవు. ఇది మనం ఆలోచించే మాట. ఇది అసత్యమైనటువంటి వ్యర్థ దేవతలు చెప్పే మాటలు. మొదటిది దేవుణ్ణి వదిలేశాడు, రెండోది దెయ్యాన్ని పట్టుకున్నాడు, ఇక మూడోది ఆయన ఏం చేశాడు చూద్దాం. రెండో వచనం, నేను ఉపద్రవములో ఉండి యెహోవాకి మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. ఇప్పుడు ఎవరినైనా పిలవాలనుకో, ఈ పాపని ఏం పేరునది? శాశ్వత. శాశ్వత అని పిలిచారనుకో, అన్నదనుకో, అలాగే మాట్లాడు. ఒకవేళ శాశ్వత అని పిలిచినప్పుడు పలకలేదనుకో, శాశ్వత అంటాను, దీన్ని అరుపు అంటారు. అప్పుడు పలికిందనుకో మాట్లాడేస్తా. ఒకవేళ అప్పుడు కూడా పలకలేదనుకో, శాశ్వత, ఇది కేక. అది మూడోది. మొదట పిలుపు, రెండోది అరుపు, మూడోది కేక. యోనా ఏ స్థాయికి వెళ్ళాడైనా? కేక స్థాయికి వెళ్ళాడు, మూడో స్థాయికి. ఎందుకు ఆ స్థాయికి వెళ్ళాడు? ఆయన జీవితంలో పిలవటం అరవటం పనిచేయట్లా, అందుకే కేకేశాడు. మనోళ్ళు కొన్నిసార్లు ఆ స్థాయికి వెళ్ళిపోతారు. అంటే దేవుడు ఎంతో దూరం ఉన్నాడు అనుకోండి, దేవా అరుస్తాడు. ఎందుకే అరుస్తున్నా? నీ పక్కనే ఉన్నాను నేను, ఎందుకు అరుస్తున్నా? ఎందుకు అరుస్తున్నావా? నువ్వు దూరం వెళ్ళిపోయి అరిస్తే అయిపోయింది అనుకున్నావా? నువ్వు వెళ్ళిపోదాం అనుకున్నావు, కానీ నీ వెనకాలనే నేను వస్తున్నా. నువ్వేమనుకున్నావు చేస్తే చాలా దూరం వెళ్ళిపోయి ఎక్కడికో వెళ్ళిపోయాను అనుకున్నావు. పిచ్చోడు, నీ పక్కనే ఉన్నాను నేను, వెనక్కి తిరిగి చూడలేదు అంతే. నువ్వు అరుస్తున్నావు, కేకలు వేస్తూ ఉంటావు. మీలో చాలామంది ఈ పని చేసి ఉంటారు. ఎలాగ చెప్పమంటారా? నిరాశలో ఉన్నప్పుడు, కోపంలో ఉన్నప్పుడు, ఇంట్లో ఎవరు లేనప్పుడు, గదిలో మీరు ఒక్కళ్ళే ఉన్నప్పుడు, ఒకవేళ ప్రార్థన చేయాలనే తలంపు అప్పుడు వస్తే, దేవా, ఎటు వెళ్ళిపోయినావు? పిడికిలి బిగించి పళ్ళు పటకడా కొరికేసి గట్టిగా అరుస్తుంటారు. దాన్నే కేక అంటారు. నేను మామూలుగా రోడ్డు మీద ఉపయోగించే కేక్ గురించి మాట్లాడట్లా. నీ జీవితం కేకరా, ఆ కేక్ కాదు ఇది. అర్థమైందా? ఇది వేరే కేక. అర్థమైందా? ఆ కేక అనుకోని బాగానే ఉంది సార్ కేక. అర్థమైందా? నీ జీవితం కేక అంటే అది ఈ కేక అనమాట. ఈ లోకరీత్యా కేకలో ఉన్న వాళ్ళంతా ఈ కేకే. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. యోనా కేక స్థాయికి వెళ్ళిపోయాడు, చాలా దూరం వెళ్ళిపోయాడు, ప్రార్థన అనేది మర్చిపోయాడు. మొదటి అధ్యాయంలో నలుగురు మాట్లాడారు. మొదటి అధ్యాయం 17 వచనాల్లో నలుగురు మాట్లాడారు. ఎవరెవరు మాట్లాడారో చెప్తాను. మొదటిది, దేవుడు యోనాతో మాట్లాడాడు. 2, యోనాతో నావికులు మాట్లాడారు. 3, యోనా నావికులతో మాట్లాడాడు. 4, నావికులు అన్యులైనా వాళ్ళు దేవుడితో మాట్లాడారు. మీకు బాగా అర్థమవుతుంది కదా. 1, దేవుడు యోనాతో మాట్లాడాడు. 2, యోనాతో నావికులు మాట్లాడాడు. 3, యోనా నావికులతో మాట్లాడాడు. 4, నావికులు దేవుడితో మాట్లాడారు. ఒకటే జరగలేదు. ఏంటది? యోనా దేవుడితో మాట్లాడాల. దాన్నే ప్రార్థన అంటారు. అసలు ప్రార్థన చేయాల్సిందే ప్రవక్త, ఆడి తప్పించి అందరూ చేశారు. మన జీవితంలో ఉండాల్సింది ప్రార్థన, అది తప్పించి మిగిలిన అని చేస్తాం. 100కి 90% ఇతరులను ప్రార్థన అడిగామంటే మనకి ప్రార్థన చేయబుద్ధి వేయట్లేదని అర్థం. 100కి 90% ఏమండి పాస్టర్ గారు కొంచెం ప్రార్థన చేయండి ఆత్మీయంగా ఎదగాలని అని అన్నారనుకో, 100కి 90% వాడు దేవుడికి దూరంగా ఉన్నాడని అర్థం. అలాంటి వాళ్ళ కోసం అయ్యా నేను ప్రార్థన చేస్తా అని బుద్ధి గడ్డి తిన్నోడు తప్పించి ఎవడంట అస్సలు అనకూడదు అలాంటి వాడి కోసం. అలాంటి వాడిని ఆపేసి అడగాలి, ఏమైంది నీ జీవితానికి? వాడు ప్రార్థన చేసేటట్లు చేయాలి. ఒకవేళ నాకు నీరసంగా ఉంది మీరు ప్రార్థన చేయండి అని అంటే అది ఎలాంటి బాధ చెప్పమంటారా, ఎలాంటి భాష చెప్పమంటారా? అయ్యా బాగా ఆకలేస్తుంది కానీ కొంచెం అన్నం తినవా నువ్వు?
ఇన్ని నవ్వుతున్నావేంటి, నవ్వుతున్నావేంటి? అయ్యా అస్సలు 2 రోజుల నుంచి ఆహారం లేదయ్యా, కడుపు డోక్కుపోయింది, కానీ కొంచెం నువ్వు అన్నం తినవా? ఎవడు అడుగుతాడు అలాగా? అయ్యా 2 రోజుల నుంచి నిద్ర లేదు, పక్కేసా, నువ్వు పడుకో అయ్యా అంటారా? నీకు నిద్ర వస్తే నువ్వు పడుకోవాలా? నీకు ఆకలేస్తే నువ్వు అన్నం తినాలా? నీకు దాహం వేస్తే నువ్వు నీళ్లు తాగాలా? ఆత్మీయంగా నువ్వు బలహీనంగా ఉంటే ఎవరు ప్రార్థన చేయాలా? నువ్వే చేయాలా? పేతురు, యోహాను, యాకోబు గెత్సెమనే తోటలో నిద్రపోతుంటే అయ్యా కూర్చోంటే నేను ప్రార్థన చేస్తా అన్నాడు యేసయ్య. మీరు శోధనలో పడిపోకుండాన్నట్లు మెలకువగా ఉండి చేసుకోండిరా అన్నాడా లేదా? గుర్తుపెట్టుకో, అవిశ్వాసి అయితే నేను ప్రార్థన చేస్తా, అస్వస్థత ఉంటే నేను ప్రార్థన చేస్తా, ఒళ్ళు బద్ధకం అయితే ఎవడు చేస్తాడా? చేయరు. ఒళ్ళు కొవ్వు అంటారు దీన్నే. అర్థమైందా? దేవుడికి ఎడుగు గొడవ వచ్చింది, నన్ను అడుగుతారు. దీన్నే తడికి బేరం అంటారు. మన ఇళ్లల్లో ఈ తడికి బేరం ఉంటుంది. అమ్మాయి అమ్మతో చెప్పు అన్నం పెట్టమని. ఇప్పుడు గుంటూరు భాషలో ఇదే, అమ్మాయి అమ్మతో చెప్పు అన్నం పెట్టమని. ఇది పక్కా గుంటూరు భాష. ఏ ఇటు చెప్పుకోలేడా? చెప్పుకోడు. ఏ అమ్మతో ఇటు మాట్లాడుతూ ఉండడు. అదేవిధంగా దేవా అని వీడి గురించి నేను చెప్పాలా? నువ్వు చెప్పుకోలేవు. తడికి బేరం పనిచేయదు దేవుడి దగ్గర. అర్థమైందా? డైరెక్ట్గా మాట్లాడుతూ నేర్చుకోవాలి. అది పోయింది, అందుకే డిప్రెషన్. డిప్రెషన్కి కారణం డిస్కనెక్షన్. నిరాశకు కారణం దేవుడితో ఉన్న సంబంధం తెగిపోయింది. నీ జీవితం నిరాశలో ఉందా? తెగిపోయింది అన్నమాట సంబంధం. నీ జీవితం నిరాశలో ఉందా? దూరం అయిపోయావు అన్నమాట. నీ జీవితం నిరాశలో ఉందా? ప్రార్థన మర్చిపోయావు అన్నమాట. అయితే అలాంటి నిరాశలో ఉన్న వ్యక్తిని సముద్రంలో పడేశాడు దేవుడు. దేవుడే పడేశాడు. ఎందుకు పడేశాడు? చావరా రే, చావరా రే, అద్దవా చావు, అదే ఆయన ఉద్దేశం కాదు. దేవుడు ఎందుకు సముద్రంలో పడేశాడంటే, చిన్న ఉదాహరణ చెప్తా. మీ 3వ క్లాస్ అమ్మాయిని పాఠం అప్పచెప్పించుకుంటున్నాం. పాఠం పుస్తకం ఇచ్చి పాఠం అప్పచెప్తుంది. అక్బరు మన దేశాన్ని, అక్బరు మన దేశాన్ని అంటుంది. ఆ తర్వాత పదం గుర్తు రావట్లా. అప్పుడు మీరేం చేస్తారు? డెప్ మీద ఒకటి కొడతారు, ఆ పరిపాలించను అని అప్పుడు వస్తుంది. డెప్ మీద కొడితే పరిపాలించను అని వస్తుంది, లేదా రాదు. మనం పిల్లల్ని అయితే డెప్ మీద కొడతాం. మనం దేవుడిని మర్చిపోతే దేవుడు ఏం చేస్తాడు? దేవుడు కూడా డెప్ మీద కొడతాడు. ఆ డెప్ మీద కొడతామే నిరాశలోకి వెళ్తాం. అది డెప్ మీద కొడతామే సముద్రంలో పడేయటం. అర్థమైందా? అది దేవుడు చేసిన పని. డెప్ మీద ఒకడు కొట్టాడు, కొడితే మనవాడు అక్కడికి వెళ్ళి పడితే అని అప్పుడు అన్నాడు.
అది పరిస్థితి అన్నమాట. ఆ అరుపు కోసం, ఆ కేక కోసం దేవుడు నిన్ను ఆ స్థాయికి తోసేశాడు. మనలో కొంతమంది ఎంత మూర్ఖులంటే ఆ కేక కూడా పనిచేయదు, ఆ పరిస్థితి కూడా పనిచేయదు. దీన్ని నేనేమంటాను తెలుసా? ఇప్పుడు రోడ్డు మీద వెళ్తా ఉంటే ఓ బోర్డు తగిలిస్తారు, రోడ్డు ముయ్యబడిందని. 100కి 90% మంది ఆ బోర్డు చూడరు, వెళ్ళిపోతారు ముందుకి. ఆ గుంటలో పడి సస్తారేమని రాళ్ళు అడ్డు పెడతారు. కొంతమంది హీరోలు ఉంటారు, పవన్ కళ్యాణ్ అనుకుంటారు, మరి ఏమనుకుంటారు, రాళ్ళ మీద జింగి అని వెళ్ళిపోతారు, గుంటలో పడి చస్తారు. అప్పుడు మనం ఏం చేస్తాం? తప్పు ఎవరిదంట? అది పరిస్థితి. మీలో చాలామంది గుంటలో పడిపోయారు. ఎందుకో తెలుసా? మీరు బోర్డు దాటేశారు, రాళ్ళు కూడా దాటేశారు. ఇక్కడ దేవుడు రాళ్ళు పెట్టాడు, ముందు బోర్డు పెట్టాడు, పనిచేయాల మనోడికి, రాళ్ళు పెట్టాడు. ఆ రాళ్ళు పెడితే అరిశాడు, దేవా అని అరిశాడు. అయితే దేవుడు 17వ వచనం ప్రకారం, మొదటి అధ్యాయం 17వ వచనం ప్రకారం, గొప్ప మత్స్యం ఒకటి యోనాను మృంగవలనని యెహోవా నియమించి ఉండగా. నియమించడం అంటే ఏంటి తెలుసా? దేవుడు ముందే తీసుకొచ్చి పెట్టాడు. రామ్మా, ఏ చేపెట్టరా, ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు, ఏం చెప్ప, నువ్వు ఉండవా, ఉన్నాడు, ఉండు ఉండు, నేను చెప్పినప్పుడు ఈయన మింగు. అర్థమైందా? అయితే ఆ చేప అక్కడ రెడీగా ఉంది. ఎప్పుడైతే మనోడు దేవా అన్నాడో, దేవుడు వెంటనే చేప అన్నాడు, టప్పని మింగేసింది. దేవా చేప రెండు ఒకేసారి టకటక అరిసేసి. అర్థమైంది? ఇక్కడ మీకు మంచి పాఠం మీకు చెప్పాలి. ఏంటి తెలుసా? అరవకుండా చేప మింగుద్దా? మింగదు. అయితే దేవుడు రక్షించడానికి అన్ని పనులు చేశాడా? చేశాడు. ఒకవేళ యోన అరవలేదనుకోండి, ఆ రోజు చచ్చిపోయి ఆయన అంతమైపోయాడు అనుకోండి, తప్పెవరిది చెప్పండి నాకు? తప్పెవరిదే? యోనాదే, యోనాదే. ఈరోజు ఇక్కడ ఎంతమంది అయితే వాక్యం వింటున్నారో జాగ్రత్త వినండి. మిమ్మల్ని అందరినీ దేవుడు రక్షించాలని, మీరు ఇప్పుడున్న నిరాశలోంచి బయటికి రావాలనేది దేవుని ప్రణాళిక, దేవుని కోరిక. దేవుడు నిన్ను బయటికి తీసుకురావడానికి తాను చేయగలిగే పనులన్నీ చేసేశాడు. ఇప్పుడు నువ్వు చేయాల్సింది చేయలేదనుకో, నీ జీవితం నాశనం అవుతుంది. నీ చేతుల్లో ఉంది నీ బతుకు బాగోవటమా నాశనం అవటమా. ఒక మాట చెప్తున్నా, నీ బ్రతుకుని ఎవ్వరూ పాడు చేయలేరు. నీ భార్య, నీ భర్త, నీ మిత్రులు, సాతానుడు ఎవ్వడూ పాడు చేయలేరు. నీ జీవితాన్ని నీ అంతటి నువ్వే పాడు చేసుకోవాలి, అంతే. నీకు ఇష్టమైతే ప్రభువా అను, ఏదో ఒక మార్గంలో నిన్ను బయట తీసుకొస్తాడు. ఆ తలనొప్పి నీకెందుకు? బయటికి ఎలా లాగుతాడో నీకెందుకు? బయటికి ఎలాగా నిన్ను తీస్తాడో నీకెందుకు? అరవటం నీ పని. ఎవడన్నా నీళ్ళల్లో మునిగి ఇటు చూసి వీడు రక్షించలేడేమో అని ఊరుకుంటాడా? ఆడు ఏ పనికి మాలాడే బాబు రక్షించా అంటాడు. నాకు ఈత రాదంటే ఏదో ఒకటి చేయా, నాకు తెలియదా, ఏదో ఒకటి చేయా, అవునా కదా?
చచ్చిపోయేవాడు ప్లాన్లు ఆలోచించడు. ఒకటే, దేవుడు రక్షిస్తాడనే ఆశ. నిరాశలోంచి అరుపు ఆశలోకి తీసుకొచ్చింది. నిరాశలోంచి షిఫ్ట్ తెచ్చింది అరుపు. ఆ కేకే తన జీవితానికి షిఫ్ట్. దెబ్బ మీద కొడితే దేవా అని అన్నాడు. ఇటు తిరిగినాడు, టక్కుమని దేవుడి వైపు తిరిగాడు. ఇప్పుడు దాకా దెయ్యం మాట వినేవాడు దేవా అని ఇటు తిరిగాడు, టర్నింగ్ ఇచ్చుకున్నాడు. ఇది జరిగిన విషయం. చేప మింగేసింది, బాగానే ఉంది. నీ జీవితానికి చేప ఒకటి ఉంది. నీ జీవితానికి దేవుని రక్షణ కార్యం సిద్ధపరచబడింది ఒకటి ఉంది. ఈ రాత్రి నువ్వు అరిస్తే నిన్ను రక్షిస్తాడు. ఈ రాత్రి నువ్వు దేవుడితో చెప్తే ఆయన రక్షిస్తాడు. దేవుడు నీకు మర్యాద ఇచ్చేవాడు. సాతాను టైప్ కాదు. సాతాను మర్యాద ఇవ్వడు, దేవుడు అక్కడే ఇస్తాడు మర్యాద. సాతానుడు చెప్పా పెట్టకుండా నీ గుండెలోకి వచ్చి కూర్చుంటాడు. కానీ దేవుడు హృదయం బయట నిలబడి తలుపు తడుచూ ఉంటాడు. తలుపు తీస్తేనే ఆయన లోనకు వస్తాడు, లేకపోతే రాడు. ఆయన లోనకి రావటం చేత కదా తెలుసు. తలుపు ఎక్కడుందో తెలీదా? తెలుసు. తీసుకోవటం రాదా? వచ్చు. కానీ అమర్యాదగా ప్రవర్తించడు. నీ చిత్తాన్ని ఉల్లంఘించడు, నీ మనసును బాధ పెట్టడు, నీ కష్టాన్ని కలిగించడు. నీకు ఇష్టమైతేనే జాగ్రత్తగా ఆలోచించు. నువ్వు మనస్ఫూర్తిగా ఒప్పుకుంటేనే వస్తా, లేకపోతే రాను. నేను బయటే ఉంటాను. చాలా కాలంగా బయటే ఉన్నా. ఎంతకాలంగా ఉన్నానో నీకు తెలియపోవచ్చు, నాకు తెలుసు. ఎన్ని గంటలు ఉన్నాను నాకు తెలుసు. ఎన్ని నిమిషాలు ఉన్నాను నాకు తెలుసు. ఎన్ని సెకండ్లు ఉన్నాను నాకు తెలుసు. ఎన్ని సంవత్సరాలు ఉన్నాను నాకు తెలుసు. నీ గుమ్మం తుప్పట్టేసింది బయట, ఎప్పుడు తెరవలేదేమో నాకు తెలుసు. అయితే నేను వేచి ఉన్నా, నువ్వు తీసి అని అంటే చాలు, నేను లోనకి వచ్చేస్తా. యేసయ్యని నీ హృదయంలోకి రమ్మని అడుగుతావా? సరే, ఇప్పుడు ఇంకో ప్రశ్న అడుగుతున్నా. యోనాని చేప మింగింది కదా, ఎన్ని రోజులు ఉన్నాడు చేప కడుపులో? 3 రోజులు. అయితే దేవుడు 3 క్షణాల్లో చేప ఒడ్డుకెళ్ళేటట్లు చేయగలడా లేదా? చేయగలడా? మరి ఎందుకు చేయలేదు? 3 రోజులు ఎందుకు ఉంచాడు? ఎందుకు ఉంచాడు? ఎందుకు ఉంచాడు తెలుసా? కొన్నిసార్లు ఏయ్ మోకరించు, నీళ్ళు డౌన్ చేయరా, 10 నిమిషాలు నీళ్ళు డౌన్ చేయి, అరగంట నీళ్ళు డౌన్ చేయి, రేయ్ తప్పు రాసావా, 100 సార్లు రాయ్, 50 సార్లు రాయ్, 10 సార్లు రాయ్. ఇవి ఒకసారి రాస్తే చాలదా? 10 సార్లు రాయాలా? ఓసారి రాస్తే చాలా, 100 సార్లు రాయాలా? ఈ మాటలు కొన్నిసార్లు అనిపిస్తుంది. కానీ ఎందుకు రాయిపిస్తారు తెలుసా? మళ్ళీ మర్చిపోకూడదని. ఎందుకు నీళ్ళు డౌన్ చేపిస్తారు తెలుసా? మళ్ళీ తప్పు చేయకూడదని. దేవుడు యోనాని చేప కడుపులో 3 రోజులు ఎందుకు ఉంచాడు తెలుసా? 3 రోజులకు కానీ యోనా పశ్చాత్తాపంలోకి రాల.
రెండు రకాలైన పశ్చాత్తాపాలు ఉంటాయి. ఒకటి భయంతో ఉండేది, రెండోది భక్తితో ఉండేది. పేక నొక్కేస్తాం అంటారు, అది భయంతో, అది నిలకడగా ఉండదు. అన్నీ బాగున్నప్పుడు కూడా ఆయన్నే అంటాడాలి, అది భక్తి. యోన భయంతో దేవాన్ని అరిచాడు. చేప కడుపులో ఉన్నాడు కదా, ఒకవేళ కనుక ఆ పనిలో ఆయన కడుపులో నిద్రపోయాడు అనుకో, దేవుడు అక్కడే ఉంచేవాడు. అందుకనే ఉంచలా. మనోడు అక్కడ లోనుండి పశ్చాత్తాపడేదాకా ఆగాడు. 3 రోజులు పట్టింది తన జీవితంలో పరిపూర్ణంగా మార్పు కలగడానికి. దీన్నే నేను రెండో స్థాయి అంట. మొదటి స్థాయి డిప్రెషన్, నిరాశ. ఆ డిప్రెషన్లోంచి రెండో స్థాయికి వచ్చాడు, డిసిప్లిన్, నిబద్ధత, క్రమబద్ధం చేశాడు. నిరాశలో ఎటటో వెళ్ళిపోయాడు. దేవుడు క్రమబద్ధం చేసి ఒక మార్గం పెట్టాడు, ఇక్కడ రా, జీవితాన్ని సరి చేసుకో. డిసిప్లిన్ బాగుంటుందా? అస్సలు బాగోదు. డిసిప్లిన్ తలనొప్పి, డిసిప్లిన్ చిరాకు, డిసిప్లిన్ పరువు తక్కువ, డిసిప్లిన్ మన యొక్క ప్రిస్టీజ్కి దెబ్బ. అందరూ యూనిఫామ్ వేసుకొని రమ్మంటే <clears throat> వీడు వేరే షర్ట్ వేసుకొస్తే హీరోలా ఫీల్ అవుతాడు. యూనిఫామ్ వేసుకుంటే హీరో ఎందుకు అవుతాడు? అవడు. అందరూ ఒక రూట్లో వెళ్తే వీడు ఇంకో రూట్లో వెళ్తాడు, అది హీరో అనుకుంటాడు. నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు. కావాలంటే సినిమా పాట కూడా పాడతాడు. నేను ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తాను, అది నా స్టైల్, అది గొప్పతనం అని అనుకుంటాం. డిసిప్లిన్ ఎవరికి నచ్చదు. డిసిప్లిన్కు ఉన్నటువంటి లక్షణం ఏంటి తెలుసా? ఇప్పుడు ఒకవేళ సాతానుడు మన దగ్గరకు వస్తే, ఫోన్ మనకిస్తే, సాతానుడు మనకిచ్చే ఫోన్లో సిమ్ ఎలా ఉంటుంది చెప్పమంటా? వాడు ఏమని చెప్తాడు? ఏయ్, ఎవడికి కావాలంటే వాడికి ఫోన్ చేసుకోవచ్చురా, ఎంతసేపు కావాలంటే అంతసేపు మాట్లాడుకోవచ్చు. ఇది మనకి సాతానుడు ఇచ్చే సిమ్. 28 రోజులు అవుద్ది. 29వ రోజు పెద్ద SMS వస్తుంది, ఏమండి మీరు ఫోన్ వాడినందుకు 6,379 రూపాయలు అయింది. అప్పుడు గుండె ఆగుద్ది. సాతానుడు మనకిచ్చేది ఎప్పుడు పోస్ట్ పెయిడ్ సిమ్. దేవుడు మనకి ఎప్పుడైనా ఏమన్నా ఇస్తే అది ప్రీపెయిడ్ సిమ్మే. నీ దగ్గర ఎంత ఉన్నాయిరా? 15 రూపాయలు ఉన్నాయి, 10 రూపాయలు సిమ్ వేసుకో, అది అయిన తర్వాత చూద్దాంలే. ముందు కష్టపడి తర్వాత ఆనందించేది దేవుడు. ముందు ఆనందించి జీవితాంతం బాధపడేది సాతానుడు. నీ ఇష్టం. మీలో చాలామంది ఏమనుకుంటారు తెలుసా? ఎంజాయ్ నవరా, ఎంజాయ్, జీవితం ఎంజాయ్ చేయడానికి చెయ్యి, కానీ తర్వాత ఏడవద్దు. నిత్యము ఆనందం దుఃఖమే, నిత్యము నరకమే. కానీ యోన డిసిప్లిన్కి వచ్చాడు 3 రోజులకి. డిసిప్లిన్ అనేది చాలా ప్రాముఖ్యం, నిబద్ధత. డిసిప్లిన్ ఇష్టం లేదనుకో నీ జీవితానికి, ఇక్కడ ఎవరన్నా ఉన్నవాళ్ళు ఉన్నారేమో, క్రమబద్ధమైన జీవితం ఇష్టం లేకపోతే, బైబిల్లో క్రమబద్ధత లేని బిడ్డలు, దేవుని యొక్క క్రమశిక్షణ స్వీకరించిన బిడ్డల్ని ఒక పచ్చి బూతు ఉపయోగించాడు. పచ్చి బూతు చూస్తారా బైబిల్లో? బూతు చూద్దరు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 8వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 8వ వచనం నేను చదువుతాను. ఓ నేను చదివితే బాగుంటుంది, మీకు చదవడం రాదు, మీరు చాలా భక్తి భావంతో చదువుతారు, మనం మన స్టైల్లో చదువుతాం, బాగుంటుంది. ఓకే చూడండి, ఎందుకాకని తెలుసా, నా బైబిల్ తీసా, మీరు తీస్తున్నారని ఆగా, మీ కంటితో చూస్తే బాగుంటుంది అది. అది విషయం. పైగా బూత్ అని చెప్పాను కదా, మీరు ఒక బూత్ ఉంటుందా బైబిల్లో? చూద్దాం పద, ఆ టైపులో చూసే టైపు ఉంటారు మీరు. అది చూడండి, 12వ అధ్యాయం 8వ వచనం, కుమారులైన మీ వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు దేవుని బిడ్డలైతే దేవుడిచ్చే శిక్షలో పాలు పంపులు కలిగి ఉంటారు. మీరు పొందని ఎడల, హలో, మీరు పొందని ఎడల ఒక అమ్మ నాన్నకు పుట్టినవాళ్ళు కాదురా మీరు. మీరు ఒక అమ్మ నాన్నకు పుట్టినవాళ్ళు కాదు మీరు. అది బైబిల్లో ఉన్న మాట. దుర్బీజులు, ఆవిడున్న పదం దుర్బీజులు అంటే అర్థం ఏంటి తెలుసా? రే వీడు బాబు ఎవడో ఇడికే తెలియదు బాబు, వీడు ఒక్కడికి పుట్టినాడు కాదు వీడు. ఇంగ్లీష్ బైబిల్లో కొన్ని బైబిల్స్లో తర్జుమాలో ఇక్కడ ఉపయోగించిన పదం ఏంటి తెలుసా? బాస్టర్డ్. ఎంత భయంకరమైన పదం ఉపయోగించాడు చూడండి దేవుడు. రే నువ్వు నా మాట వినకపోతే నాకు సంబంధించినోడు కాదు, నువ్వు నా మాట వినకపోతే నాకు సంబంధించిన దాను కాదు, నా కూతురు కాదు, నా కొడుకు కాదు, నువ్వు ఎవరికో పుట్టావా, ఎవరికో పుట్టావు నువ్వు, నాకు కాదు. నా దగ్గరకు వచ్చి నాయన తండ్రి అంటావా? నాయన నా తండ్రి అన్నట్టు నా మాటిను. నా దేవా నా దేవా అని పిలిచే ప్రతి వారు పరలోకంలోకి వెళ్ళరు, నా చిత్తం చేసేవాళ్లే. డిసిప్లిన్. తండ్రి నువ్వేం చెప్తా అది చేస్తా, ప్రభువా నువ్వేం చెప్తే నేను అది చేస్తా. అది లేదనుకో, డిసిప్లిన్ లేకపోతే ఇది పరిస్థితి. భయంకరమైన పదం ఉపయోగించాడు. అయితే మన జీవితంలో క్రమబద్ధత ఎందుకు ఇష్టం ఉండదు? రెండు కారణాలు. 12వ అధ్యాయం 5వ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక, నా కుమారుడా ప్రభువు చేయు శిక్షను తృణీకరించకము. మనలో కొంతమంది డైరెక్ట్గా నో చెప్తాం. మీరు వింటారు, మీకు తెలుసు, ఇప్పుడు దేవుని వాక్యం విన్నారుగా, వింటారు. బయటికి వెళ్ళిందలే ఆడు చెప్పేది మనం చేసేది అంటే డైరెక్ట్ డినాయలే. దేవుడు చెప్పాడు, ఇస్కరియోతు యూదాకు చెప్పాడు వద్దురా అని, విన్నాడా? ఇన్లా. డినయల్, వద్దు, నా ఇష్టం, నీ ఇష్టం కాదు, నా బతుకు, మేరా ఇచ్చ, మేరా మర్జీ, నాకేమనిపిస్తే అది చేస్తా, మేరా దిల్, నా హృదయం ఏం చెప్తా అది చేస్తా. డినయల్.